బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ. శిక్షణ అనంతరం సర్టిఫికేట్ ఇస్తూ యాభై శాతం రాయితీతో కుట్టుమిషన్లు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ నలభై వార్డ్ హిందుస్థాన్ షిప్ యార్డ్ నివాసితుల ప్రాంగణంలో సోమవారం ప్రజాపిత రాజయోగ విశ్వవిద్యాలయ కేంద్రంలో బ్రహ్మకుమారి రామేశ్వరి పర్యవేక్షణలో స్థానిక మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ప్రారంభించారు. రాజస్థాన్ మౌంట్ అబూ కేంద్రంగా ఇరవై ఒక్క విభాగాలలో ఉన్నత సేవకులను ఆధ్యాత్మిక వైపు అడుగులు వేయించడమే ప్రధాన అంశంగా బ్రహ్మకుమారీలు సేవలు కొనసాగుతున్నాయి. అందులో మహిళా విభాగంలో మహిళలు సాధికారత కోసం ఆధ్యాత్మికగా అడుగు వేయడమే ప్రథమంగా కాకుండా సామాజిక సేవలో భాగంగా కూడా తమ సేవలు కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బ్రహ్మకుమారీలు మహిళల సమక్షంలో బ్రహ్మకుమారి రామేశ్వరి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. శిక్షణ తరగతులు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒక బ్రాంచ్, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు మరో బ్రాంచ్ని రెండు దఫాలుగా శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, శిక్షణ అనంతరం సర్టిఫికేట్ ఇస్తూ యాభై శాతం రాయితీతో కుట్టుమిషన్లు కొనుక్కునే వారికి ఓ స్వచ్ఛంద సంస్థ ద్వారా సహాయం అందిస్తామని ఆమె అన్నారు. ఉచిత డ్రైవింగ్ శిక్షణ, కొవ్వొత్తులు మ్యానుఫ్యాక్చరింగ్ తదితర తదితర శిక్షణ తరగతులు మహిళలు ఔత్సాహికతపై ఇక్కడ ప్రారంభించే ఆస్కారం ఉందని ఆమె తెలియజేశారు. ప్రతిరోజూ శిక్షణకు తప్పకుండా హాజరవ్వాలని మొదటి బ్రాంచ్ ఆరుగురిని, రెండవ బ్రాంచ్లో మరో ఆరుగురిని గుర్తించి వాళ్లకి శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ఇది నిరంతర ప్రక్రియ అని అన్నారు. ఆసక్తి ఉన్నవారు మెడిటేషన్ కేంద్రంలో తమ పేరుని నమోదు చేసుకోవాలని తెలిపారు. శిక్షణ ఉపాధ్యాయురాలు రూప పర్యవేక్షణలో శిక్షణ ఉంటుందని, క్రమశిక్షణ నిరంతర సాధన బిందువులుగా మెడిటేషన్ ఏడు రోజులు ఉచిత శిక్షణ ఉంటుందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం పరుచుకోవాలని కోరారు.
లక్ష్మక్క అందరికీ పలకరించు. పరమాత్మ స్మృతిలో ఏక హిందుస్థాన్ షిప్ యార్డ్ హెచ్ఎస్ఎల్ అనేది మన భారతదేశానికే కాదు, ప్రపంచ దేశాలకి కూడా అతిపెద్ద ఏషియా కాంటినెంట్లో ఇది బిగ్గెస్ట్ షిప్ బిల్డింగ్ ఫ్యాక్టరీ అన్నమాట. ఇక్కడ ఒకానొక సమయంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా వచ్చి భారతదేశ పారిశ్రామిక అభివృద్ధి కోసం ఎన్నో రకాలుగా పాటుపడినటువంటి వాళ్ళు ఉన్నారు. అందులో వాల్చంద్ గారు మనకి సింధియా జంక్షన్లో కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఎంతోమంది తనువు మనసు ధనం ఇస్తేనే ఈ సమాజ ఉద్ధారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఒక ఇరవై ఐదు సంవత్సరాల పైనుంచే నేను షిప్ యార్డ్ కాలనీ వాసులందరికీ కూడా ఇక్కడ రాజయోగ మెడిటేషన్ చే తెలియజేస్తూ వస్తున్నా. దాంతోపాటు మల్కాపురంలో కూడా, శ్రీహరిపురంలో కూడా సేవలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్య భాగంగా మనము ఇక్కడ అరేంజ్ చేసుకోవడం జరిగింది. మన నేవల్ అండర్లోకి వెళ్ళిపోయిన తర్వాత షిప్ యార్డ్ మేనేజ్మెంట్ వాళ్ళు మనకి ఇక్కడ ఫ్యామిలీ పా ఫ్యామిలీ పార్క్ ఉంది కదా, ఫ్యామిలీ పార్క్ అనేది ఫ్యామిలీ పార్క్ ఎదురుకుండా మనకి ఇచ్చారండి. ఇందులో కార్యక్రమాలు నిత్యం జరగడానికి అనేది ఇక్కడ కాలనీలో ఉండేటువంటి మహిళలకు ఆధ్యాత్మిక సశక్తీకరణ చేయడం కోసం, అంటే ఎంపవర్మెంట్, విమెన్ ఎంపవర్మెంట్ అంటే విమెన్కి ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా కూడా శక్తివంతంగా చేయడం కోసం ఇక్కడ మెడిటేషన్ నేర్పించడమే కాకుండా వాళ్ళకి ఇక్కడ ఫ్రీ టైలరింగ్ క్లాసెస్ కూడా నేర్పించడానికి మనం నిర్ణయం చేస్తాం. ప్రతిరోజు కూడా మెడిటేషన్ క్లాస్ ఒక కోర్స్ అంతా నడుస్తుంది. ఈ క్లాసులు నిర్వహించుతూ మేము ఇందులో ఇక్కడ టీచర్గా మీ పేరు రూప గారు, ఈమె టీచర్గా ఉంటున్నారు. ఇక్కడ రమణమ్మక్కయ్య గారు వాళ్ళు ఇక్కడే ఉండేవారు ఇదివరకు, వాళ్ళు అక్కడ షిఫ్ట్ అయ్యారు. కానీ ఇదంతా మెయింటెనెన్స్ మన అన్నయ్యను లక్ష్మణ్ అన్నయ్య గారు, రమణమ్మక్కయ్య గారు చూసుకుంటారు. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ మనకి ముఖ్య అతిథిగా వచ్చారు మన వెంకటరామన్నయ్య గారు, బ్రహ్మకుమార్ వెంకటరామన్నయ్య గారు. వారు ఎన్నో రకాల సేవలు అందిస్తూ ముఖ్యంగా బయట జ్యోతి కాదు, ముందు ఆశాజ్యోతి వెలిగించాలి. ప్రతి ఒక్కరిలో కూడా మనం ముందుకు వెళ్ళొచ్చు, మనం కూడా అన్ని రకాలుగా సమాజానికి సేవ చేయొచ్చు అనేటువంటి ఆ దృక్పథాన్ని, ఆ యొక్క ప్రేరణను కలిగించడానికి ఆయన మన ముందున్నారు. అందరికీ కూడా ఈరోజు ఆ పరమేశ్వరుడి తరపున, బ్రహ్మ తరపున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ శుభ కార్యక్రమాన్ని అందరూ కూడా ఆనోట ఆనోట అందరికీ తెలిసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని, ఫ్రీ స్టిచ్చింగ్ కోర్సెస్ నేర్చుకోవాలని ఇందులో పొద్దున్న పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు తెలియజేస్తారు క్లాసెస్. ఒక నెలలోనే అన్ని రకాల కుట్టడం కూడా నేర్పిస్తారు. అయితే రెండు బ్యాచ్లుగా చేయడం జరుగుతుంది. పది నుంచి పన్నెండు ఒక బ్యాచ్, పన్నెండు నుంచి రెండు ఒక బ్యా రెండు గంటల ఒక బ్యాచ్ ఉంటుంది. ఆరుగురు ఆరుగురు చొప్పున మనం తీసుకుంటాము. పన్నెండు మంది, ఇంకొక మూడు మంది ఎక్స్ట్రా ఉంటారు, వాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉంటారు అనమాట, థియరీ నేర్చుకుంటారు. అయితే అన్నయ్య గారిని కూడా శుభ సంకల్పం చేసి జ్యోతి వెలిగిద్దాము. అన్నయ్య చెప్పండి, తర్వాత మాట్లాడు.